మన ఇండియాలో చూసుకుంటే హెల్మెట్ రూల్స్ అనేవి ఎలా ఉన్నాయి మేడం?
ఆహ్, ప్రతి ఒక్కరు హెల్మెట్ వేసుకోవాలి. ఇది మ్యాండేటరీ. ఇది లీగల్లీ చెప్పడం కాదు, రెస్పాన్సిబిలిటీ కూడా ఏం చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు వెహికల్ తీసిండ్రు, బైక్ తీశారు అంటే ఖచ్చితంగా హెల్మెట్ వేసుకోవాలి. ఎందుకంటే నైంటీ పర్సెంట్ డెత్స్ బైక్ యాక్సిడెంట్లు అయ్యేది జస్ట్ హెల్మెట్ వేసుకోకపోవడం వల్లే. ఎందుకంటే డైరెక్ట్ ఫస్ట్ తాకేది అంటే ఏ చూస్తే ఏదైనా యాక్సిడెంట్ అయితే మనం చూస్తే పడితే డైరెక్ట్ పోయి తల మీద పడతాం. సో, ఆ తల అనేది ఫస్ట్ బ్లాస్ట్ అయిందంటే మనిషి స్పాట్ డెడ్ అయితాడక్కడ. హెల్మెట్ అనేది కంపల్సరీ. సో, ఇక లీగల్లీ స్పీకింగ్ హెల్మెట్ రూల్స్ ఏంటంటే compulsory so four years of age group దాటినారు అంటే కంపల్సరీ కూడా హెల్మెట్ వేసుకోవాలి. ఎవరైతే బైక్ రైడ్ చేస్తున్నారో వాళ్ళే కాదు, వెనకాల కూర్చున్న వాళ్ళు కూడా కంపల్సరీ హెల్మెట్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే safety. So, section one twenty nine of Motor Vehicle Act ఏం చెప్తదంటే ఒకవేళ గనుక హెల్మెట్ వేసుకోలేదు బైక్ నడిపించేటప్పుడు, సో, ముందు ఫైవ్ హండ్రెడ్ అని ఫైన్ ఉండేది. ఇప్పుడు ఫైవ్ థౌసండ్ అయింది. ఎందుకు అంటే ఇది కూడా జనాలు అంటే ఫైవ్ థౌసండ్ అంటే చాలా ఎక్కువ కాబట్టి భయపడని హెల్మెట్ ఖచ్చితంగా వేసుకొని పోతారు. అంటే ఫైవ్ హండ్రెడ్ దగ్గర ఫైవ్ థౌసండ్ చాలా ఎక్కువ అమౌంట్. సో, దానికోసం భయపడతారనేసి గవర్నమెంట్ అనేది ఇది ఇంట్రొడ్యూస్ చేసింది మన తెలంగాణ స్టేట్‌లో.
అంటే ప్రతి ఒక్కరూ హెల్మెట్ వేసుకోవాలా? అంటే ఇందులో ఎగ్జామ్షన్స్ ఏమైనా ఉన్నాయా మేడం?
యాక్చువల్లీ హెల్మెట్ ప్రతి ఒక్కరు వేసుకోవాలి. బట్ ఎగ్జామ్షన్స్ ఏందంటే ఒకవేళ తలకి దెబ్బ తాకింది ఎవరికైనా, హ్మ్, సర్జరీస్ అయినాయి. వాళ్ళు హెల్మెట్ ఏసుకోలేరు. సో, ఎగ్జామ్షన్స్ అంటే ఏముంటాయంటే సపోజ్ ఒకవేళ తలకి దెబ్బ తాకింది, సర్జరీస్ అయినాయి, మెడికల్ ఇష్యూస్ ఉన్నాయి ఏమన్నా, హెల్మెట్ వేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు అంటే దానికి సంబంధించిన ఏదైనా ఒక ప్రూఫ్ క్యారీ చేయాలి. వాళ్ళతో పట్టుకొని వెళ్తే అది కనుక పోలీస్ ట్రాఫిక్ పోలీస్ గనుక చూపిస్తే వాళ్ళు ఎగ్జామ్ చేస్తారు, వదిలేస్తారు. ఇది కాకుండా ఎవరైతే టర్బన్స్ వేసుకుంటారో అంటే సిక్స్ ఇట్లా వాళ్ళు వేసుకుంటారో వాళ్ళు హెల్మెట్ అనేది వేసుకోలేరు. సో, వీళ్ళకి మాత్రం ఎగ్జామ్షన్స్ అనేది ఉంటది. ఈ రెండు తప్ప ప్రతి ఒక్కరు హెల్మెట్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. చాలామంది అమ్మాయిలు ఏంటంటే ట్రాఫిక్ పోలీసులు అంటే నేను చూసాను స్వయంగా. అంటే నేను నా సెల్ఫ్‌గా చూసిన ఇన్సిడెంట్స్ గురించి చెప్తున్నా. చాలామంది ఏంటంటే అమ్మాయిలు హెల్మెట్ వేసుకోకుండా తిరుగుతా ఉంటారు. పట్టుకుంటే నా జుట్టు హెయిర్ లాస్ అయిపోతుంది, నా జుట్టు ఊడిపోతుంది, అందుకే నేను హెల్మెట్ వేసుకుంటలేనని. అది ఎగ్జామ్షన్ కాదు. జుట్టు ఊడిపోయినా ఏమైనా కూడా ఖచ్చితంగా హెల్మెట్ అనేది వేసుకోవాల్సిందే. ఎందుకంటే అక్కడ జుట్టు కంటే కూడా ప్రాణం అనేది ముఖ్యం.
Okay. Thank you ma'am.